కోసిగిలో నాలుగు మండలాలు అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి పాలకుర్తి తిక్కారెడ్డికి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైసీపీ కోవర్ట్ రాఘవేంద్రరెడ్డికి టికెట్ ఇచ్చారని టైర్లకు నిప్పు పెట్టి నిరసన తెలిపారు. కోసిగి గాంధీనగర్ నుండి శ్రీ ఎల్లమ్మ అవ్వవారి దేవాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీడీపీ ఆఫీస్ చుట్టూ బ్రోకర్లు ఉన్నారు, వారి మాటలు విని నాకు టికెట్ ఇవ్వలేదు అని పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. మీ అందరి ఆశీస్సులు ఉన్నంత వరకు నేను భయపడే ప్రసక్తే లేదు అని, ఖచ్చితంగా అసెంబ్లీకి పోటీ చేస్తాను అని పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ వైసీపీ కోవర్ట్ అయిన మాధవరం రాఘవేంద్రారెడ్డికి టికెట్ ఇస్తే మేము పనిచేయమని, ఇన్ని రోజులు మాకు అండగా ఉన్న పాలకుర్తి తిక్కారెడ్డికే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వాలని, లేని పక్షంలో మేము మొత్తం రాజీనామా చేస్తామని మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్పై పునరాలోచన చేసి పాలకుర్తి తిక్కారెడ్డికి టీడీపీ ఇస్తే మేము ఖచ్చితంగా గెలిపిస్తామని మంత్రాలయం నియోజకవర్గం నాలుగు మండలాలు అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. కోసిగి మండలం కన్వీనర్ జ్ఞానేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మాట్లాడుతూ ఇన్ని రోజులు మాకు అండగా నిలిచిన వ్యక్తి పాలకుర్తి తిక్కారెడ్డికే టికెట్ ఇవ్వాలని కోసిగిలో గాంధీనగర్ నుండి ఎల్లమ్మ అవ్వవారి దేవాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మాట ఇస్తే తప్పడంట మన యువత ఏక బంగారు బిడ్డ ఇది తెలుగుదేశమట్ట మన తిక్కారెడ్డి వేరా మంత్రాలయం గడ్డ చేసినాడు చూడు అందరికి బంగారమే మన ఉంటాడంట.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాను. నేనే ఇక్కడ క్యాండిడేటు అని చెప్పి ప్రజలు, కార్యకర్తలు భావించారు. అయితే నిన్న ఊహించనటువంటిగా మా పార్టీ లిస్టులో ఒక వైఎస్ఆర్సీపీ కోవర్టుకు టికెట్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ప్రజలు, కార్యకర్తలు మమేకమై ఈరోజు మేము ఆత్మీయ సమ్మేళనం చేస్తే కొన్ని వేలాది మంది కార్యకర్తలు 4 మండలాల నుంచి వచ్చారు. మేము చంద్రబాబు గారికి కోరుకునేది ఏమంటే, మీ నిర్ణయాన్ని ఒకసారి పునఃపరిశీలించండి, సర్వే చేయించండి, మేము గెలుస్తామంటేనే మాకు టికెట్ ఇవ్వండి. కనీసం ఏజెంట్లు పెట్టుకోలేని వాడు, కనీసం గ్రామాలలో తన పేరు కూడా తెలియని వాడు, తన గ్రామాల్లో ఏ గ్రామంలో కూడా పేరు కూడా తెలియదు, అటువంటి మనిషికి టికెట్లు ఇస్తే మనం ఎట్లా మనం అధికారంలోకి రావాలి అని అంటే ఎమ్మెల్యేలు గెలవాలి. ఎమ్మెల్యేలు గెలవాలంటే ప్రజలు మనల్ని నమ్మాలి. ఈ తిక్కారెడ్డిని మీరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా 10 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం. మీరే అన్నీ నా భుజస్కంధాలపైన వేసుకున్నాం. కరెక్ట్గా 5 సంవత్సరాల క్రితం నా పైన బుల్లెట్ల వర్షం కురిసినా మేము అదరలేదు, బెదరలేదు. ఒక కాలు అనేది మాకు ఇబ్బంది అయింది. అయినా చంద్రబాబు గారికి మనం కోరుకునేది ఏమంటే, మీ చుట్టూ బ్రోకర్లు ఉన్నారు, వాళ్ళని గమనించలేకపోతే పార్టీ చాలా ఇబ్బంది పడుతుంది. బ్రోకర్లను వెంటనే మీరు గమనించి గుర్తించి మాకు పునఃపరిశీలించి కర్నూలు జిల్లాలో టికెట్లన్నీ మళ్ళీ పరిశీలించండి. గెలిచే వాళ్ళకి టికెట్లు ఇవ్వండి. మీరు ముఖ్యమంత్రి అవుతారు. మీరు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది. మనం ఈ రోజున ఎవడో సర్వేలు వాళ్ళు వస్తే అందరు ఎక్కడనో బీహారు, యూపీ నుంచి పీకే అని, కేపీ అని, పీకే టీములన్నీ వస్తే మనం ఎక్కడి నుంచి ఇస్తాయి? ఎవడు వీళ్ళు? 50,000 5 లక్షలకు అమ్ముడు పోయేటోళ్ళు వీళ్ళు మనకు మీకు చెప్పేది, మా చరిత్ర రాసేది, మా రాత రాసేది ఎవడు ఈ రాబిన్ శర్మ? అందరూ డబ్బులు కమ్ముడు పోతా ఉన్నారు. నేను నా సాక్ష్యాలతో సహా మీ దగ్గరకు వస్తా. నీకు ఎవరిని కావాలంటే వాడిని ఇట్లన్నా రాస్తారు, అట్లన్నా రాస్తారు. ఎవడో ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళు మా రాజకీయ నేతల తలరాతలు రాస్తే మళ్ళీ ప్రజలు మన రాతలు ఎట్లా రాస్తారు మీరు ఆలోచన చేయండి. కాబట్టి లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ఎవరో ఈ బ్రోకర్లు గుర్తించి మళ్ళీ మీరు పునఃపరిశీలించి మనం అధికారంలోకి రావాలి. ప్రజలు ఈరోజు మన పక్షాన ఉన్నారు, కానీ వాళ్ళకు సరైన క్యాండిడేట్ని ఇస్తే గెలిపిస్తారు. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గంలో నా అభ్యర్థిత్వాన్ని పునఃపరిశీలించండి అని చెప్పి 237 బూతుల నుంచి, 4 మండలాల నుంచి, మొత్తం 100 గ్రామాల నుంచి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఈ మంత్రాలయంలో, ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఆయన ప్రజల కోసమే ఉన్నాడు, ప్రజల కోసమే సేవ చేస్తాడు అన్నావు. మా నియోజకవర్గంకి ప్రజలకి సేవ చేసే వ్యక్తిని నువ్వు గుర్తించలేకపోయానా అని నేను అడుగుతున్నాను. బుల్లెట్లకి సైతం మీద పడకుండా దూసుకెళ్ళిన ఇలాంటి నాయకుడిని మీరు గుర్తించలేకపోయింది అని అడుగుతున్నాను.
కోరుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్ లో 52 రోజులు మంత్రాలయంలో కొనసాగే దీక్ష నమాజు చేపించినాడు, పూజలు చేపించినాడు, ప్రార్థనలు చేపించినాడు. నా కాసు బయటికి రావాలని రంజాన్ మాసం ఉంది కాబట్టి నేను కూడా ఆ అల్లాన్ని వేడుకుంటాను.